Hello viewers, welcome to abjpost channel. Please follow for more interesting topics. పోస్టాఫీస్లో మీరు అకౌంట్స్ ఓపెన్ చేసినప్పుడు పోస్టల్ సిబ్బంది ఈ రెండు పాస్బుక్స్ని జారీ చేస్తూ ఉండడం మనం గమనిస్తూనే ఉంటాం. ఏ అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు ఏ పాస్బుక్ ఇస్తారు, అసలు ఈ రెండు పాస్బుక్స్ మధ్య డిఫరెన్స్ ఏంటి, ఈ వివరాలన్నీ నేను మీకు ఈ వీడియోలో తెలియచేస్తాను. పోస్టాఫీస్లో 10 రకాల సేవింగ్ స్కీమ్స్ ఉన్నాయి. అవి SB, RD, MIS, SSA, PPF, SCSS, KVP, NSC, MSSC and TD. టీడీలో 1 year, 2 year, 3 year, 5 year ఈ 4 డ్యూరేషన్స్లో మనం టీడీ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. 2016కు ముందు కేవీపీ, ఎన్ఎస్సి మినహా అన్ని స్కీమ్స్కి ఇప్పుడు మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న పాస్బుక్నే వాడడం జరిగేది. కేవీపీ, ఎన్ఎస్సికి మాత్రం, అంటే కేవీపీ అంటే కిసాన్ వికాస్ పత్ర, ఎన్ఎస్సి అంటే నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్, వీటికి మాత్రం అప్పట్లో బాండ్స్ జారీ చేసేవారు. 1/7/2016 తర్వాత కేవీపీ, ఎన్ఎస్సి సర్టిఫికేట్స్కి కూడా బాండ్ల స్థానంలో పాస్బుక్స్ జారీ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. 2017లో ఇచ్చిన ఎస్బీ ఆర్డర్ నెంబర్ 10 ప్రకారం డిపార్ట్మెంట్ రెండు రకాల పాస్బుక్స్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అందులో ఒకటి SB5, రెండవది SB5A. ఇప్పుడు మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న పాస్బుక్ SB5. SB5 పాస్బుక్లో 9 పేజీలు ఉంటాయి. ఈ పాస్బుక్ను మీరు పైన స్క్రీన్ పైన కనిపిస్తున్న 6 రకాలైన అకౌంట్స్ అంటే SB, RD, MIS, Sukanya, PPF లేదా సీనియర్ సిటిజన్, ఈ 6 అకౌంట్స్లో మీరు ఏ అకౌంట్ ఓపెన్ చేసినా SB5 passbook మాత్రమే జారీ చేయడం జరుగుతుంది. ఈ అకౌంట్స్లో ఎక్కువ ట్రాన్సాక్షన్స్ నమోదయ్యే అవకాశం ఉన్నందున మీకు 9 పేజీల పాస్బుక్ని ఇష్యూ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీ పాస్బుక్ కంప్లీట్ అయిపోయినట్లయితే మీరు మరలా FPB అంటే ఫ్రెష్ పాస్బుక్ కోసం అప్లై చేసుకుని కొత్త పాస్బుక్ని పొందవచ్చు. ఈ FPB తీసుకోవడానికి మీరు ఎటువంటి రుసుము చెల్లించనవసరం లేదు. ఇప్పుడు SB5A passbook గురించి తెలుసుకుందాం. SB5A పాస్బుక్లో 4 పేజీలు ఉంటాయి. ఈ పాస్బుక్ను KVP, NSC, MSSC లేదా టైమ్ డిపాజిట్ అకౌంట్స్, ఈ 4 అకౌంట్స్లో మీరు ఏ అకౌంట్ ఓపెన్ చేసినా SB5A పాస్బుక్ను జారీ చేయడం జరుగుతుంది. ఈ 4 స్కీమ్స్లో ఓపెన్ చేసినప్పుడు మరలా క్లోజ్ చేసినప్పుడు మినహా మధ్యలో ఎటువంటి ట్రాన్సాక్షన్స్ నమోదు కానందున తక్కువ పేజీలున్న పాస్బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇదేనండి SB5 and SB5A ఈ రెండు పాస్బుక్స్కి మధ్య ఉన్న డిఫరెన్స్. అండ్ పోస్ట్ ఆఫీస్లో ఉన్న ఈ 10 రకాల అకౌంట్స్ గురించి నేను మీకు వివరంగా రాబోయే వీడియోలో తెలియచేస్తాను.
Thank you for watching ABJ Post channel.